అమరావతి విషయంలో ఎంత అయితే జాప్యం జరిగిందో, ఎన్నైతే ఇబ్బందులు పడ్డారో అవన్నీ రివర్స్ అయ్యి శుక్ర మహాదశ పట్టుకుందని చెప్పాలి రాజధానికి. ఇప్పుడు జరుగుతున్న పనులు గతంలో ఏ అయితే ప్రారంభించారో వాటిని ముందుకు తీసుకెళ్ళడంతో పాటు కొత్త కొత్త పనులన్నీ శాంక్షన్లు అవుతున్నాయి. అవన్నీ శంకర్ సినిమా బడ్జెట్లోనే ఉన్నాయి, అన్నీ భారీ బడ్జెట్లే. అండ్ ఒక 10-15 తరాలు గుర్తుండిపోయేటట్టు నిర్మాణాలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా కేంద్రానికి కూడా నివేదికలు అందించడం జరుగుతుంది, వీళ్ళు ఏ అయితే పనులు చేస్తున్నారో ఆ పనుల మీద. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీదుగా కొత్త రైల్వే లైన్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొన్ని రైల్వే లైన్లు ఏర్పాటు చేయడానికి దాదాపుగా 57 కిలోమీటర్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఖమ్మం జిల్లా ఏరుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు వెళ్ళటం జరుగుతుంది, 57 కిలోమీటర్లు. దీనికి సంబంధించిన భూసేకరణలో అక్కడ రైల్వే లైన్ ఏర్పాటు చేయడానికి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటిని మీద పర్యవేక్షణ చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక అడుగు అయితే పడింది రైల్వే లైన్కి. ఇదే కాకోకుండా అమరావతిలో ఒక హైటెక్ రైల్వే స్టేషన్ని నిర్మించాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటి నుంచో అనుకుంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దేశంలో ఒక 15 చోట్ల హైటెక్ రైల్వే స్టేషన్లు ఇంకెలా ఉంటాయంటే ఎయిర్పోర్ట్లు ఏ విధంగా ఉంటాయో రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా ఉంటాయి. అక్కడ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయి. ఒక రకంగా వీళ్ళ ప్రణాళిక ప్రకారం అయితే ఎయిర్పోర్ట్ల కంటే బెటర్ దానిగా రైల్వే స్టేషన్లు ఉండేటట్టు ఆ విజువల్స్ అయితే ఉన్నాయి. విజువల్స్ అయితే చూపిస్తున్నారు. మీరు ఐకానిక్ టవర్స్ ఇవి అవి చూసుకున్న గ్రాఫిక్స్ చాలా హైగా కనిపిస్తాయి. ఇందులో కూడా అలాగే ఒక గ్రాఫికల్ ఫోటో అయితే రావటం జరిగింది. ఒక స్టేషన్ అమరావతిలో కూడా ఏర్పాటు చేయటానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేస్తుంది అని చెప్పి అర్థమవుతుంది. అంటే ఇది అఫీషియల్గా ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు, దీని మీద పూర్తి స్థాయిలో కూడా అప్డేట్ అయితే రాలేదు. ఒక వార్త అయితే బయటికి రావటం జరిగింది, దాని గురించే నేను చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఉన్నటువంటి మన రైల్వే స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అవి అంత హైటెక్గా ఉండవు, అంత క్లీన్గా ఉండవు, పూర్తి హైజీనిక్గా బస్ స్టేషన్ దగ్గరే ఉంటుంది. అదేవిధంగా పార్కింగ్ ఏరియా, అదేవిధంగా హోటల్స్, అదేవిధంగా ఎంతమంది ప్రయాణికులు వచ్చినా, ఓవర్ క్రౌడ్ వచ్చినా, ఒక 3 లక్షలు 4 లక్షల మంది క్రౌడ్ వచ్చినా ఆ స్టేషన్ తాకిడిని తట్టుకునే విధంగా నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుకుంటుంది. ఒక అమరావతిలోనే కాదు, మిగిలిన చోట్ల కూడా దేశవ్యాప్తంగా కొన్ని ఏరియాలను సెలెక్ట్ చేసింది, కొన్ని రైల్వే స్టేషన్ సెలెక్ట్ చేసింది, వాటన్నిటిని అప్డేట్ చేయాలనుకుంటుంది. అమరావతిలో ఎలాగైనా కొత్తగా రైల్వే స్టేషన్ నిర్మాణం జరగాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కూడా అమరావతిలో రైల్వే స్టేషన్కి సంబంధించి కొన్ని నివేదికలు అయితే ఎప్పుడో కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కాకపోతే ఇది పూర్తిగా ఒక హైటెక్ స్టేషన్ని అమరావతిలో నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రణాళిక రచించుకుని పూర్తిగా ఒక అవుట్డోర్ స్టేషన్, మీరు విదేశాలు వెళ్తే కనుక అక్కడ రైల్వే స్టేషన్లు ఉంటాయి కదా, అక్కడ ఉన్నటువంటి ట్రాక్ సిస్టమ్ అయితే ఎలా ఉంటుందో స్టేషన్లో అదే విధంగా అమరావతిలో నిర్మించాలనే ఆలోచన ధోరణిలో ఉన్నారు. ఇటువంటివన్నీ కనుక అమరావతిలో అనుకున్నవి అనుకున్నట్టు కొంచెం ఆలస్యమైన ఒక 7 సంవత్సరాలైనా, 8 సంవత్సరాలైనా, 10 సంవత్సరాలైనా ఏ పని చేసినా ఒక 20-30 తరాలు గుర్తుండిపోయేలాగా ఆ పనిని పూర్తి చేయగలిగితే కనుక వచ్చినటువంటి ప్రభుత్వాలు దేశంలోనే టాప్ సిటీగా అమరావతి ఎదిగే అవకాశం ఉంటుంది. మీరు ఒకప్పుడు హైదరాబాద్ చూసుకుంటే కనుక అక్కడ పిచ్చి మొక్కలు, కొండ రొప్పలు ఇవి తప్ప ఏముండేవి కాదు. ఆ సిటీ డెవలప్ అయిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా, అది మన కళ్ళ ముందే డెవలప్ అయిన సిటీ. టైం పట్టింది, టైం పట్టలేదు అని చెప్పి అంటలేదు. బట్ ఇప్పుడు మన అమరావతి డెవలప్మెంట్ చేయడానికి టైం పడుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది, అన్నీ అవుతుంది. కానీ చేసే పనిలో ఒక నిబద్ధత ఉండాలి, ప్రణాళిక ఉండాలి. ఫ్యూచర్ తరాలకి మళ్ళీ వాటిని పీకి మార్చి అప్డేట్ చేయాల్సిన ఇబ్బందులు లేకుండా ఓ 10-15 తరాలు ఇప్పుడు చేసినటువంటి అభివృద్ధి కనిపించిపోవాలి.